హాయ్ ఫ్రెండ్స్, మేము చెంచా ఆడతాం. డిఫరెంట్, మేము గోళీతో ఆడతాం. డిఫరెంట్ గేమ్ బాల్స్తో ఆడతాం. చూడండి.
చెంచాలన్నీ సమానంగా ఉన్నాయి.
చెంచాలు సమానంగా ఉన్నాయి.
మంచిగా తీసుకోవాలి.
సరే.
తీసుకోర్రి, తీసుకోర్రి. అవి వాళ్ళిద్దరికి. నీకు తెచ్చిండు. నాకు ఇంకోటి మిగిలింది. అది నాది. అన్వికి ఒకటి. నాది. అన్వికి.
అనుకున్నాను. ఇది ఒక్కటి మిలిగింది ఫ్రెండ్స్.
అభిరామ్ రాలే, అభిరామ్ రాలే. ఏందో.
Okay, make a line, make a line. Go back, go back, go back. Make a line.
ఓహో.
Space, space.
అన్న, వీళ్ళందరూ కొంచెం
Different bit space. Ramu, Aditya పక్క జరుగు ఇంకా కొద్దిగా. ఐషు ఇటు జరుగు. Left side, left side. Okay, ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళాలి. ఎవరు ఫస్ట్ వెళ్తే వాళ్ళు విన్ను.
వెనకకెళ్ళాం, నమ్ము కట్టాను.
<laughs> ఇట్లనే స్ట్రైట్గా రండి. నేను 1, 2, 3 గో అంటే స్టార్ట్ కావాలి.
అయ్యో, నా బార్.
Back, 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 back.
అన్న, నీకోటి చెప్పన్నా?
Okay, space, space. అందరు లైన్లో లైన్ ఉండాలి. సేమ్. ఐశ్వర్య ముందుకున్నావు, ఇద్దరు వెనుకకున్నారు.
అయ్యో.
కింద ఏ బాల్ కింద పడ్డోళ్ళు అవుట్. ఎవరైతే బాల్ కింద పడ్డారో మళ్ళీ లైన్లోకి రావద్దు. Ready, 1, 2, 3, start. Out ఒకరు. నెక్స్ట్ తిరిగి వెళ్ళాలి. రాము ఫస్ట్, ఐశ్వర్య సెకండ్.
గేమ్ కంప్లీట్ అయింది. రామ్ గెలిచిండు. ఓ ప్రైజ్.
ఇవ్వండి. Okay, okay, right.
కామెంట్లో మీ పేరు వదలు, ఇంకా బెల్ ఐకాన్.